దయచేసి ఈ సమయంలో సహోదరి పంచకర్ల నాగగారు, వీరాస్వామి గారు, వారి కుటుంబం వారి పిల్లలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఇంటిలో ఈరోజు జరుగుతున్నటి ఉపవాస ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది కనుక దయచేసి మనమందరం కూడా ఆయన సన్నిధిలో వాక్యం వినడానికి, ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డాము. చక్కటి విషయాలు మనకు నేర్పించి ప్రార్థనలో నడిపించడానికి దేవుడు తన వాక్యమైనటువంటి శక్తి చేత మనం బలపరచబోతున్నాడు. అయితే మనము చేయవలసినటువంటి ప్రార్థనలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రార్థనలు ఓకేనా? చేయవలసినటువంటి ప్రార్థనలు వాక్యానుసారంగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. ఈ కుటుంబంలో చాలా శోధన ఉంది, ఈ కుటుంబంలో చాలా బలహీనతలు ఉన్నాయి, చాలా సమస్యల చేత. అయితే ఈ సమస్యలన్నింటికి పరిష్కారము వాక్యము, ప్రార్థన. వాక్యము, ప్రార్థన. వాక్యము ఉన్న చోట, ప్రార్థన ఉన్న చోట సమస్యలన్నీ కూడా దూరముగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే అందుకే బైబిల్ మనం ధ్యానం చేసి ప్రార్థనలో మనం కొనసాగించబడేటువంటి వారుగా మనం ఉంటూ ఉన్నాం. అందరూ బైబిల్ తెరిచి చాలా జాగ్రత్తగా దైవ గ్రంథాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం ఒక రెండు మాటలు మనం చదువుకున్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని ఒకరు స్పష్టంగా చక్కగా చదవండి.
దేనిని గూర్చి చింతపడకుడు గాని
దేనిని గూర్చి
దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ
చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత
ప్రార్థనను విజ్ఞాపన చేతను
కృతజ్ఞతాపూర్వకంగా
కృతజ్ఞతాపూర్వకంగా
మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
మీ ప్రార్థనలు దేవునికి తెలియచేయండి. చాలండి, విన్నారా? దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవండి. ఈ వాక్యంలో ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, ప్రార్థన చేయాలి. అది కూడా ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని దర్శిస్తాడు, ఎలా ప్రార్థన చేస్తే దేవుని కార్యాలు జరుగుతాయి అనేది బైబిల్ మనకు నేర్పుతుంది. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా చక్కగా చెప్తున్నాడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో. ఫిలిప్పీలో ఉన్న సంఘస్థులందరూ కూడా చాలా చింతలో ఉన్నారండి. ఫిలిప్పీలు రాసిన సంఘంలో నుండి విశ్వాసులు చాలా బాధల్లో ఉన్నారండి. ఫిలిప్పీ రాసిన ఆ యొక్క ఫిలిప్పీ సంఘంలో ఆ సంఘ విశ్వాసులైన వారు చాలా సమస్యల్లో ఉన్నారండి. ఈ విషయాన్ని తెలుసుకున్న దైవజనుడు ఈ విషయాన్ని చెప్తూ, మీరు దేనిని గూర్చి కూడా చింతపడకండి. గమనించండి, ఆ దైవజనుడి దగ్గర చాలా సమస్యలు వెళ్ళాయి, వినపడ్డాయి. అప్పుడు అవన్నింటిని కూడా మనసులో పెట్టుకుని సంఘానికి చెప్తున్నాడు, దేనిని గూర్చి కూడా మీరు చింతపడవలసిన పని లేదు. ఓకే, చింతలైతే అందరికీ ఉన్నాయి. ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకునే సహోదరికి ఉంది, వాళ్ళ పిల్లలకి ఉంది, అలాగే ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ కూడా ఉంది, నాకు కూడా ఉంది. చింత లేని వాడు ఎవరూ లేరు. కానీ ఈ చింత తీసుకోవాలంటే దేవుని మీద మనము ఆధారపడి ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీ చింత మూడు ఎత్తు చేసుకోగలరా?
అంటే మన వల్ల అవదని మాట యేసు ప్రభు చెప్తాడు. అయితే ఎలాగా మనం మన చింతను మనం తీర్చుకునేది, మన బాధను మనం తీర్చుకునేది, మన పరిస్థితిని మనము అనగా స్వాధీనం చేసుకునేది, అనగా దాన్ని పరిస్థితులన్నీ కూడా ఇబ్బందికరంగా లేకుండా చేసుకునేది ఏంటంటే ఇక్కడ అంటాడు, దేనిని గూర్చి చింతపడుకుడి గాని, గాని ఇక్కడ మీరు మర్చిపోకూడదు ఒక చిన్న మాట, గాని గాని అన్న కాడే మనం ఏదో చేయాలన్నమాట, ఏదో చేయమంటున్నాడు అనమాట, ఏదో చేస్తే జరుగుతుంది అనమాట, అది చేస్తేనే తప్ప మన జీవితంలో కార్యం జరగదనమాట. మనం చాలా జాగ్రత్తగా వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసిన వారిగా మనం ఉండాలి. కానీ ప్రతి విషయంలోనూ, అది ఏ విషయం, ప్రతి విషయంలోనూ మనము చాలాసార్లు మన విషయాలు ఎవరెవరికో చెప్పుకోవచ్చు, బాధపడవచ్చు, ఏడవచ్చు, తప్పేం లేదు, తప్పేం లేదండి. మన బాధ చెప్పుకోవడంలో తప్పేం లేదు, మన కష్టం చెప్పుకో చెప్పుకోవడంలో తప్పేం లేదు. కొంతవరకు వాళ్ళ ద్వారా ఆదరణ, కొన్ని మంచి మాటలు మనకి చెప్తారు. అయితే సంపూర్ణమైన ఆదరణ మనకి రానే రాదు. సంపూర్ణమైన ఆదరణ ఎప్పుడు వస్తుందంటే ప్రతి విషయంలో దేవుని ఎదుట మాత్రమే మనకు వస్తుంది. ఎందుకంటే అది ప్రార్థన ద్వారా మాత్రమే వస్తుంది సమాధానం. అందుకే ఇక్కడ ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసుకుని సహోదరి సంఘస్థులందరినీ పిలిచి, కొంతమంది సంఘస్థులు వచ్చారు, కొంతమంది రాలేదు, అయినా పర్వాలేదు, మనం బాధపడవలసిన పని ఏం లేదు. మన పక్షమున దేవుడు మన ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని మనసుతో కూర్చుని ప్రార్థన చేయాలి. కనుక ప్రార్థనా విజ్ఞాపనల చేత ప్రతి విషయంలోనూ, ఆత్మీయ విషయంలోన, ప్రార్థన విషయంలోన, పాట విషయంలోన, వాక్య విషయంలోన, ఆరోగ్య విషయంలోన, భార్య విషయంలోన, భర్త విషయంలోన, పిల్లల విషయంలోన, ఇలా చెప్పుకుంటే అనేకమైన పరిస్థితుల కొరకు ప్రతి విషయంలో మనము ఏం చేయాలి? ప్రార్థన విజ్ఞాపనలు చేయాలి. అందరూ స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
చేయాలి. బాధ వచ్చిందని మనము ఉండిపోకూడదు. ఎవరితో చెప్పుకున్నాను కదా అని ఊరుకోకూడదు. కానీ మన విషయాలన్నీ కూడా దేవుని ఎదుటికి తీసుకురావాలి. ప్రార్థన ప్రార్థన చేసే వారి యొక్క పట్ల దేవుని సహాయము ఎలా ఉంటుందంటే, నాకు వేడుకొనుడి లేక ప్రార్థన చేయుడి, నేను మీ ప్రార్థన వింటాను, వినకుండునట్లు నా చెవులు మందము కానే కాదు. చేయకోకుండా ఉన్నట్లుగా అందరిలాంటి చేతులు కాదు, నా చేతులు కొరచ కాదు, చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇక్కడ ఈ రోజున సహోదరి కుటుంబంలో మనం చేసే ప్రార్థనలు ఏంటంటే, ఈ కుటుంబంలో కొన్ని శోధనలు ఉన్నాయి, వాటిని మనం జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలి. ఇంకేమున్నాయి అంటే, తన కుమారుడికి ఆరోగ్యము బాగోలేదు, ఆ విషయం ఏంటో పాస్టమ్మ గారు చెప్తారు, ప్రార్థన చేయండి. అలాగే తన భర్త వీరాస్వామి కూడా ఆరోగ్యం అంతంత మాత్రం కానీ ఇబ్బందికరంగా ఉంటూ ఉంది, ఆ విషయం కూడా పాస్టమ్మ గారు చెప్తారు. అలాగే ఇంకా ఏవైనా ప్రార్థనలు శోధనలు ఉంటే ఈ విషయాలను సహోదరి చెప్పిన విషయాలు మీకు చెప్పి ప్రార్థనలు పెడితే ఇంకా ఏ విషయాలు కాకుండా ఆ విషయాల కొరకు ప్రార్థన చేస్తే వారు ఆ కుటుంబానికి సహాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం చెప్పే మాటలు మీరు గమనించండి. ఇక్కడ వాక్యం మాట్లాడుతున్నది మాట మనం జాగ్రత్తగా మనం విందాం. కనుక దేనిని గూర్చి కూడా చింతపడకుడి, కానీ ఏం చేయాలి? ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలు కృతజ్ఞతాపూర్వకముగా, కృతజ్ఞతగా మనం దేవుని యొక్క కృతజ్ఞతగా కూర్చోవాలండి. దేవుని దగ్గర కూర్చున్నప్పుడు చాలా దేవుడు చూసి ఎంత వినయంగా కూర్చున్నారు, ఎంత విధేయతగా కూర్చున్నారు, ఎంత నెమ్రతగా కూర్చున్నారు, కృతజ్ఞతాపూర్వకంగా నన్ను అడగటానికి చేరారు నా దగ్గరికి అని చెప్పి దేవుడు చూసి ఆయన నీ ప్రార్థన వింటాడు. కనుక మీ విన్నపములను దేవునికి చెప్పండి, తెలియచేయండి. తెలియచేయాలి. తెలియచేయకుండా దేవుడు ఏం కార్యం చేస్తాడండి? కనుక మనం ఎప్పుడు కూడా దేవునికి అనగా లేక ఇతరులకి మనం చెప్పినప్పుడు అది అర్థం చేసుకుని దాని యొక్క సహాయం మనం పొందుతాం. అది ఇతరుల వల్ల అయినా కానీ దేవుని వల్ల అయినా కానీ. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి, మనము తెలియజేయటం అనేది మాత్రము మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం.
ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఎక్కడ ఇంటికాడే ఉన్నాను, మా పాస్టర్ గారి ఇంటికాడే ఉన్నాను, మీరేమో మీ ఇంటికాడే ఉండిపోయారు. మీ ఇంట్లో పరిస్థితులు ఏంటో మీకు తెలుసు, మీ బాధలు ఏంటో మీకు తెలుసు, మీ కష్టాలు ఏంటో మీకు తెలుసు. అయితే ఆ విషయాలు నాకు తెలిసే వరకు కూడా నేను ప్రార్థన చేయలేను. అప్పుడు ఏం చేయాలి? దైవజనుడు గాను దైవ సేవకురాలు గాను ఆమెకి చెప్తే, ఆయనకి చెప్తే, తెలియచేస్తే వారు ఏం చేస్తారంటే, వారు మోకరించినప్పుడు, వారు ప్రార్థించినప్పుడు వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో వారి కొరకు ప్రార్థన చేస్తారు. అయ్యో మా కొరకు అయ్యగారు ప్రార్థన చేయలేదు, అమ్మగారు మా గురించి తెలుసుకోలేదు అని తెలుసుకోవాలంటే ఏమండి, మీరు చెప్తే మేము తెలుసుకోగలుగుతాం.
చెప్తే కానీ తెలియదు.
మేము ఎందుకున్నాము? తెలుసుకోవటానికే ఉన్నాము, ప్రార్థన చేయటానికి ఉన్నాము. మీరు తెలియచేసే విషయాలను మాకు తెలియజేస్తే అప్పుడు మేము ప్రార్థన చేస్తాం. ఈ తర్వాత ఎవరన్నా కనపడ్డారు అనుకోండి, చర్చికాడికి వస్తే అమ్మ ఫలానా సహోదరి కుటుంబంలో ఇలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి, వాళ్ళకు కూడా మేము చెప్తాం. అప్పుడు వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. అంటే తెలియచేయాలి అంటే దేవునికి కూడా తెలియచేయవలసిన అవసరత ఉంది. అన్నీ దేవుడికి తెలుసు కదా అంటే తెలుసు, దేవుడికి తెలియని ఏమి లేదు, అన్నీ దేవుడికి తెలుసు. అయినా మనం అడుగుతామా లేదా, అడగవలసినటువంటి బాధ్యత మనకు ఉందా లేదా అని దేవుడు కూడా చూస్తాడు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన బాధ్యత ప్రకారంగా మనం అడగకోకుండా, మన బాధ్యత ప్రకారంగా తెలియజేయకోకుండా ఆయనే చేస్తాడని మనం ఊరుకుంటే ఎలా కుదరదు చెప్పండి? కుదరదు, ఎక్కడా కుదరదండి, ఏ మనిషి దగ్గర కూడా కుదరదు. చెప్పుకోకుండా మాత్రం అవదు, పని అవదు. ఒక హాస్పిటల్కి వెళ్ళాం, ఆయన దగ్గర కూర్చుని వెళ్ళొస్తానండి అని చెప్పేసి సరిపోతుందా? అప్పుడు ఏం చెప్పాలంటే ఆయనకి, అయ్యా ఫలానా యొక్క కాలు నొప్పి ఉందండి, ఫలానా యొక్క నడుము నొప్పి ఉందండి, ఫలానా షుగర్ ఉందండి, ఫలానా యొక్క తలకాయ నొప్పి ఉందండి, మీ సమస్య ఏది ఉంటే అది చెప్పుకుంటాం. అప్పుడు దానికి పరిష్కారం డాక్టర్ ఏం చేస్తాడంటే కావాల్సినటువంటి సలహాలు, మందులు, మొత్తానికి నీకు ఒక ఉపయోగకరమైనది, ఆరోగ్యకరమైనది అనగా సహాయం చేయడానికి ముందుకు ఆయన వస్తాడు. దేవునికి స్తోత్రం. అలాగే దేవునికి తెలియజేయవలసిన వారిగా మనం ఉంటున్నాం. ఇంకా కొంచెం ముందుకు వెళదాం వాక్యంలో, మరికొన్ని సంగతులు మనం తెలుసుకోవడానికి ఇష్టపడదాం. దేవుని బిడ్డలారా, వాక్యము నుంచి మనం చదువుదాం. దినవృత్తాంతాల గ్రంథం తెరుస్తారా? దినవృత్తాంతాలు రెండవ దినవృత్తాంతాలు చూడండి, రెండవ దినవృత్తాంతాలు ఏడో అధ్యాయము అందరూ కూడా చూడండి. రెండో దినవృత్తాంతాలు ఏడో అధ్యాయము ఉండండి, మీరు చూసుకోండి. పద్నాలుగు వచనాన్ని చదవగలరా?
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి
నా తమను తాము తగ్గి ఆగుదాం. మనం అందరం కూడా దేవుని పిల్లలమని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. సమయంలో తన పిల్లలైన వారికి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా పేరు పెట్టబడిన నా నామమున ప్రార్థన చేస్తున్నట్టు మీరు ప్రార్థన చేసేటప్పుడు ఇలాగ ప్రార్థన చేయాలి, తమను తాము తగ్గించుకుని తగ్గించుకోవాలన్నమాట. ప్రార్థనలో తగ్గింపు ఉండాలి, దేవుడు హెచ్చించబడాలి, అదే అన్నమాట. తగ్గించుకోవాలి. మనం ప్రార్థన చేసినప్పుడు మనం తగ్గించుకోవడం అంటే అన్నమాట, మన జీవితంలో దేవునికి విరోధమైన ఏదైతే ఉన్నాయో, దేవునికి ఇష్టం లేనిది ఏదైతే ఉన్నాయో, దేవునికి మరి మరి పరిస్థితులు బాగోలేదో, మంగాలక్ష్మి గారు ఆ ఆట వచ్చింది, ఆ పక్క వచ్చింది, దయచేసి మనము గమనిద్దాం, విందాం, దయచేసి ఆలకిద్దాం.
అక్కడ నిల్చుని
ఇక్కడ మనము ఆలకిస్తున్నట్టు ఈ మాటలు మనం జాగ్రత్తగా తమను తాము తగ్గించుకుని, అది తగ్గించుకోవాలండి, తగ్గించుకోవాలి. మనం ఎంతటి గొప్పవాళ్ళమైనా తగ్గించుకోవడం మంచిది. తగ్గించుకుంటే మన ఇంట్లో సమాధానం ఉంటుందండి. తగ్గించుకుంటే మన మన బిడ్డలకి సమాధానం ఉంటుందండి. అది ఆరోగ్య సమస్యలైనా, ఇంకో సమస్యలైనా, ఇంకో పరిస్థితులైనా తగ్గింపు కలిగిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు కదా. ఇద్దరు ప్రార్థన చేస్తాకి వెళ్ళారు, మీ అందరికీ తెలుసు. ఒకడు సుంకరి, ఒకడు పరిచయుడు కదా.
పరిచయం
సుంకరి ప్రార్థన, పరిచయ ప్రార్థన మనం చూస్తే సుంకరి తగ్గించుకున్నట్లుగా ప్రార్థనలో మనం చూస్తాం. తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళిద్దరి ప్రార్థనలో ఎవరు ప్రార్థనలో దేవుడు మెచ్చుకున్నాడు?
సొంతరి ప్రార్థన.
సుంకరి ప్రార్థన మెచ్చుకున్నాడు, ఇష్టపడ్డాడు, సహాయం చేశాడు. అందరి బట్టి ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆమేన్. ఆమేన్.
కనుక దేవుని పిల్లలైన మీరు తగ్గించుకోవటం ప్రార్థనలో మంచిది. తగ్గించుకోవటం చాలా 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 మంచిది.
తగ్గింపు లేనప్పుడు ఏం జరుగుతుందంటే అన్నమాట, మనము సంఘంలో తగ్గించుకోకుండా, సావాసంలో తగ్గించుకోకుండా, సహోదరులు తగ్గించుకోకుండా, నా కుటుంబంలో పరంగా అనగా సమాధానాలు రావాలంటే కుటుంబ పరంగా సమాధానాలు రానే రావు. మొదటిగా ఎక్కడ నువ్వు సమాధాన పడాలి అంటే సంఘం ఎదుట, సావాసం ఎదుట, దేవుని ఎదుట, దైవజనుని ఎదుట, సంఘ మరి ప్రజల ఎదుట నువ్వు సమాధాన పడితే నీకును నీ కుటుంబానికి నీ పిల్లలకి సమాధానము ఉంటుంది. ఆమేన్. ఇక్కడ దేవుడు అంటూ ఉన్నటువంటి మాట జ్ఞాపకం చేసుకుందాం. నీ ప్రార్థన దేవుడు వినాలంటే, నీ ప్రార్థనకు దేవుడు సహాయం చేయాలంటే, నీ ప్రార్థనకు దేవుని యొక్క మర్ర నువ్వు నీ మర్ర దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే, ఇక్కడ నా పేరు పెట్టబడినటి నా వారులారా, యేసు నామమున ప్రార్థన చేసేవాళ్ళారా, దేవుని బిడ్డలు అనుకుంటున్న వారులారా, దేవుని బిడ్డలని ప్రార్థన చేస్తున్న వారులారా, దయచేసి తమను తాము తగ్గించుకోండి. మొదటిగా ప్రార్థన చేయండి. అప్పుడు మీరు ఏమి ఎదుగుతున్నారు? నన్ను ఎతికిన ఎడలా, దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు మీరు ఏమి ఎతకాలనుకున్నారు? ఏ సహాయం కావాలనుకున్నారు? ఏ అక్రత కావాలనుకున్నారు? ఏ పరిస్థితి నుంచి బయట పడాలనుకుంటున్నారు? అది నేను చేస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెడితనమును చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి ఏం చేస్తాను? నేను వారి ప్రార్థనలు విని స్వస్థ పరిచెదను. దేవుని స్తోత్రం. నీ ఇంటికి స్వస్థత కావాలా? నీ పిల్లలకు స్వస్థత కావాలా? దేవుని బిడ్డలారా, ఇక్కడ నీ బిడ్డలకు స్వస్థత కావాలా? నీ ఇంటి వారికి స్వస్థత కావాలా? నీ భర్తకు స్వస్థత కావాలా? నీకు స్వస్థత కావాలా? నీవు వాటి నుంచి విడిపించబడాలి అంటే ఇదిగో వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇదిగో నీ జీవితంలో ఏదైతే అడ్డుగా ఉంటుందో, చెడుగా ఉంటుందో వాటి అన్నింటినీ కూడా తగ్గించుకుని విడిచిపెట్టుకుని సమాధానకర్త అయిన దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా నిన్ను నీ కుటుంబాన్ని స్వస్థపరచును గాక. ఆమేన్. కనుక ప్రియమైన దేవుని సంగమా, దేవుని సన్నిధిలో మీరందరూ కూడా ఈ విషయాలను మర్చిపోకుండా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తున్నాను. ఇంకొక మాట కూడా చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక తీయండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం చదువుతారా?
నిరీక్షణ గలవారై
చూడండి, నిరీక్షణ గలవారై. మనం చేసే ప్రార్థనకి ఎలా ఉండాలి?
సంతోషించుచు
దేవుడు చేస్తాడని నిరీక్షణ ఉండాలి.
సంతోషించు
దేవుడు కార్యం చేస్తాడని నిరీక్షణ ఉండాలి. ఆ
సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై
ఆ సంతోషించు. అవును, మరి ఇంట్లో ఎవరికైనా బాధ కలిగింది అనుకోండి, బలహీనత కలిగింది, శ్రమ కాకపోతే ఏంటండి? శ్రమే కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ చక్కటి మాట చెప్తాడు, శ్రమయందు ఓర్పు గలవారై.
ప్రార్థన యందు పట్టుదల కలిగి
ఓర్పు, ఓర్పు కనుక ఆ ప్రార్థనలో ఓర్పు, దేవుడు సహాయం చేసే వరకు ఓర్పు గలవారై ఉండి ఏమంటాడు?
పట్టుదల కలిగి
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. అందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ మధ్యాహ్న కాలమందు ఇదిగో నేను మీకు ప్రకటించిన ప్రకటన ప్రకారం, వాక్య ప్రకారం నీ జీవితంలో అలా ఉంచుకుని ఇప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు త్వర త్వరగా నీ యొద్దకు వచ్చి, నీ కుటుంబంలోకి వచ్చి నీకు సహాయం చేయగలడని తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్టు మాట ఏమిటి అంటే నిరీక్షణ కలవారై.
సంతోషించుచు.
ఆ నిరీక్షణ, నిరీక్షణ మొదట నిరీక్షించాలి. అది నీ బిడ్డకైనా, నీకైనా, నీ భర్తకైనా, నీ సంఘానికైనా, నీ చుట్టాలకైనా, నీ అల్లుడికైనా, నీ కుమార్తెకైనా, నీ మనవడికైనా, ఎవరికైనా కావచ్చండి. నిరీక్షణ కావాలి ఒక విషయంలో. కనుక విషయంలో మనం ఏం చేయాలి అంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం నిరీక్షించి నిరీక్షించి అనగా కనిపెట్టాలనేది దేవుడు చెప్పిన మాట. అప్పుడు నీకు సంతోషాన్ని దేవుడు ఇస్తాడు. శ్రమయందు నీకు ఓర్పు కూడా కావాలి. అలాంటి అనగా శ్రమ ఊరికనే రాదండి. ఏ బలహీనత లేదా ఏ కష్టం ఇంట్లో వచ్చినప్పుడే శ్రమ వస్తుంది. ఆ శ్రమను తట్టుకోలేక ఇబ్బంది పడుతుంటే నీ పరిస్థితిలో ఓర్పు కలిగి ఓర్పు కలిగి ఓర్పు కలిగి ప్రార్థనలో ఎలా ఉండాలి? పట్టుదల కలిగిన సహోదరిగాను, సహోదరుడు గాను, యవనస్తుడు గాని, సంఘము గాని నీ ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇలాగ ప్రార్థన చేస్తే, ఇలాగ దేవుని అడిగితే దేవుడు అద్భుతంగా నీ దగ్గరికి వచ్చి, నీ ఇంటికి వచ్చి, నీతో ఉండి అనగా నీ ప్రార్థన విని ఆయన సహాయము చేయునుగాక. కనుక మర్చిపోకుండా మీరు చక్కగా దేవుని సన్నిధిలో ప్రార్థించండి, మరి అడగండి సహోదరి కొరకు. మరి ప్రార్థన ప్రతిఫలం దేవుడు ఇస్తాడని మరీ మరి వాక్యం చెప్పింది కనుక అలాగ మీరు అందరూ సిద్ధపడాలని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్న దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే ఈ ప్రార్థన ఏర్పాటు చేసిన కుటుంబానికి సహాయం ప్రభుచ్చునుగాక. ఆమేన్.